హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? ప్రస్తుతానికి నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి ఇంపార్టెంట్ విషయంతో మీ ముందుకు వచ్చేసానండి. చైనాలో అయితే కొత్త వైరస్ వేగంగా వ్యాపిస్తుందండి. ఈ వైరస్ పేరు వచ్చేసి హెచ్ఎంపివి అని అంటున్నారు. ఒకరి నుండి ఒకరికి చాలా ఫాస్ట్గా వ్యాపిస్తుందంటండి. దీని లక్షణాలు అయితే జలుబు, శ్వాస ఇబ్బందులు, అలాగే దగ్గు, ఇలాంటి లక్షణాలు ఉన్నాయి అని అంటున్నారు. ఈ వైరస్కి అయితే ఇప్పటివరకు వ్యాక్సిన్ కూడా లేదండి. ఇంకో విషయం ఏంటంటే చైనాలో బాధితులు వచ్చేసి only fourteen years below kids అవ్వడం గమనార్హం. ఇంకో విషయం ఏంటంటే జలుబు, దగ్గు ఉన్నవారు మాస్కులు ధరించాలని అంటున్నారు. సో మామూలుగా మనం దగ్గు జలుబు ఉంటే ఎందుకు మాస్కులు ధరించమంటారంటే ఒకరి నుంచి ఒకరికి వైరస్ చాలా వేగంగా వ్యాపిస్తుందని అంటారు. మనం హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం ఏంటి అంటే అండి, ఇప్పటి వరకు మన ఏపీలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదండి. యుఎస్, యూకే, యూరప్ దేశాలలో అయితే కేసులు నమోదు అవుతున్నాయని అంటున్నారు. బట్ ఎంతవరకు ఏంటి అనేది తెలీదు. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ మాస్కులు అనేవి ధరించండి. ప్రస్తుతానికి మనకైతే ముప్పు లేదు అని అంటున్నారు. సోషల్ మీడియా ఇవన్నీ ఫాలో అవుతూ ఉండండి, ఎందుకైనా మంచిది. పిల్లలకి హ్యూమినిటీ పవర్ పెంచే ఫుడ్ పిల్లలకి, ముసలి వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఇవ్వడం చాలా మంచిది. చిన్న డిసీజ్, దగ్గు, జలుబు ఏదన్నా ఉన్నా కిడ్స్ని స్కూల్కి పంపించేటప్పుడు మాస్కులు, శానిటైజర్స్ అనేవి వాడడం ఇప్పటి నుంచే కిడ్స్కి అలవాటు చేయండి. ఫుడ్ కూడా హ్యూమినిటీని పెంచే విధంగా ఉండేటట్టుగా చూసుకోండి. ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు కొంత యూజ్ అయ్యిందని అనుకుంటున్నాను. See you on other video. Bye bye, take care అండి అందరూ.